Hi sir, hi one and all, hi friends. ఇప్పుడు టాపిక్ వచ్చేసేటప్పటికి డిగ్రీ స్టూడెంట్స్ కోసం సార్. డిగ్రీ ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి వన్ మంత్ ముందే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు మాకు కూడా చెప్పేసి ఉంటే, I mean degree second year and final year first year వాళ్ళకి నా- వాళ్ళకి మాత్రం ప్రమోట్ చేసేసాం. డిగ్రీ ఫైనల్ ఇయర్ వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము అని విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు చెప్పారండి. కానీ ఆయనే ఇప్పుడు చెప్తున్నారంట యూనివర్సిటీ వాళ్ళకి వెళ్ళి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేయండి అని. ఆమ్, ప్రతి ఒక్క స్టూడెంటు ఇన్ని డేస్గా బుక్స్ అనేది ఓపెన్ చేయలేదండి. ఇప్పటికిప్పుడు ఎగ్జామ్స్ అంటే కనుక మేము రాయలేము సార్. అండ్ మాకు నోటిఫికేషన్ కూడా ఒక టెన్ డేస్ ముందు ఇచ్చారు సార్. టెన్ డేస్ ఇస్తే ఒక సెవెన్ సబ్జెక్ట్స్ ఎయిట్ సబ్జెక్ట్స్ ఉన్నాయండి. డే సబ్జెక్ట్కి వచ్చి ఒక టూ త్రీ డేస్ కింద లెక్కేసుకున్నా సరే మేము ఆల్ సబ్జెక్ట్స్ కవర్ చేయలేము సార్. సో మాకనేది ఎగ్జామ్స్కి టైం మేము ప్రమోట్ చేయాలి సార్. సారే అన్నారు ప్రమోట్ చేస్తామని. ఇప్పుడు ప్రమోట్ చేయకుండా మాకు మాత్రం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు మేము రాయలేము సార్. మాకు కాలేజ్ నుంచిను స్కూల్ మా పేరెంట్స్ వైపు నుంచి ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ప్రెజర్కి మేము తట్టుకోలేకపోతున్నాం సార్. చాలామంది స్టూడెంట్స్ కూడా సూసైడ్ చేసేసుకుంటున్నారు. ఇలా సూసైడ్ చేసుకుంటే కనుక సూసైడ్ చేసుకునే వాళ్ళ ప్రాణాలకి ఆ, మా గవర్న మన గవర్నమెంట్ కాదు కదా సార్ ఆన్సర్ ఇచ్చేది. ఎంతో భవిష్యత్తు ఉన్న స్టూడెంట్స్ అలా చేసుకుంటుంటే ఏ ఒక్క న్యూస్లో కూడా చూపించట్లేదు. ఏదైనా చిన్న న్యూస్ వస్తే కనుక దాన్ని సెన్సేషన్ చేస్తున్నారు. కానీ దీన్ని మాత్రం ఏ ఒక్క మీడియా కూడా చూపించట్లేదు. దయచేసి మీడియా సపోర్ట్ ఇవ్వండి సార్. ఇంకా టాపిక్ వచ్చేసేటప్పటికి పాలకొల్లు సెవెంటీన్త్ అంటే రేపు ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాం సార్. మ్, ఒక eight colleges or nine colleges ఇందులో పార్టిసిపేట్ అవుతాయి. త్రీ హండ్రెడ్ పీపుల్స్ అబోవ్ వస్తారు ఇందులో. వాళ్ళకి ఈ న్యూస్ ఎందుకు చెప్తున్నాము అంటే దీనివల్ల మా మీ అండ్ మా హయ్యర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి అండ్ యూనివర్సిటీ నుంచి ఒక్కరు ఎవరో ఒకరు చూస్తే మేబీ రెస్పాండ్ అవుతారు, మాకు జస్టిఫికేషన్ అనేది దొరుకుతుంది అనే చిన్న నమ్మకం అయితే కనుక మాకుంది సార్. దయచేసి మాకు మీ మీడియా సపోర్ట్ కావాలండి. ఆ, రేపు పాలకొల్లు గాంధీజీ గాంధీ సెంటర్ దగ్గర స్టార్ట్ చేసి ఒక అటానమస్ కాలేజ్ దగ్గర ఎండ్ చేస్తున్నామండి. అండ్ ర్యాలీ వచ్చేసేటప్పటికి టెన్కి స్టార్ట్ అవుతుంది. సో అందరూ ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతారు. దయచేసి మాకు ప్రమోట్ చేయండి సార్, ప్లీజ్. ప్రమోట్ అని చెప్పి మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే ఏ ఒక్క స్టూడెంట్ కూడా రాయలేము సార్. మాకు కాలేజ్ నుంచి పేరెంట్స్ నుంచి ప్రెజర్ ఎక్కువైపోయి మేము ఏం చేస్తున్నామో మాకే తెలియట్లేదు సార్. దయచేసి మా ఒక్క ఈ హెల్ప్ చేయండి సార్ మా స్టూడెంట్స్ అందరికీ మా హంబుల్ రిక్వెస్ట్ అండి.